Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ పీకే సీఎం కంటే పవర్ఫుల్ అంటూ కేరింతలు కొడుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, కెలికితే ఏం చేస్తాడో జగనన్నయ్యకి ప్రాక్టికల్గా చూపించాడు pawan kalyan. అసలు pawan kalyan కామ్గా ఉండుంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రిజల్ట్ ఇంకోలా ఉండేవి. జగనన్నయ్య కుతూహలానికి pawan kalyan ఉత్సాహం తోడవడం వల్ల కూటమి సునామీ సృష్టించి జగనన్నయ్యకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అయిపోయింది పరిస్థితి. ఇక ఇంతటి అఖండ విజయానికి కారణం pawan kalyan అని ఫార్టీ ఇయర్స్ బాబు గారికి కూడా బాగా తెలుసు కాబట్టి ప్రభుత్వంలో janasena కి సముచిత స్థానాలు కేటాయించారు. ఈరోజు మంత్రుల పోర్ట్ఫోలియోల పూర్తి జాబితా బయటకు వదిలారు. ఆ విశేషాలు ఏంటో ఒకసారి చూద్దాం పదండి. ముందుగా సీఎం చంద్రం సార్ విషయాన్ని పక్కన పెడితే దాని తర్వాత అంత వెయిటేజ్ ఉన్నది మాత్రం Pawan Kalyan కే అని చెప్పుకోవాల్సిందే. pawan kalyan డిప్యూటీ సీఎంతో పాటు కీలకమైన శాఖలు తీసుకున్నాడు. అందులో అతి కీలకమైన పంచాయతీరాజ్ శాఖ, ఇంకా రూరల్ డెవలప్మెంట్ శాఖలు ఉన్నాయి. వీటితో పాటు ఫారెస్ట్ ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా తీసుకున్నాడు. పార్టీ క్యాడర్ని బలోపేతం చేయడానికి, పార్టీని విస్తరించడానికి పంచాయతీరాజ్ శాఖ ఇంకా రూరల్ డెవలప్మెంట్ శాఖలు సూపర్గా ఉపయోగపడతాయనడంలో సందేహమే లేదు. ఇక అంతేకాకుండా వైసీపీ బ్యాచ్ కొనసాగించిన ఎర్రచందనం స్మగ్లింగ్ని ప్రక్షాళన చేయడానికి, ఏజెన్సీ ఏరియాల్లో చేసిన గంజా సాగుని అరికట్టడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా కీలకం. ఈ శాఖ ద్వారా pawan kalyan ఉక్కుపాదం మోపుతాడు అని ఖాయంగా చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఈ ప్రాసెస్లో వైసీపీ చెంచాగాళ్ళు లోపలికి వెళ్ళినా కూడా ఆశ్చర్యం లేదనిపిస్తుంది. ఇక సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ప్రాధాన్యత లేని శాఖ అయినా కూడా బోనస్ అనే చెప్పుకోవాలి. బాబు గారు హోంశాఖ తీసుకోమన్నా కూడా pawan kalyan వద్దని ఈ శాఖలు అడగడంలో ఆయన వ్యూహం ఉందనే చెప్పాలి. హోంశాఖ తీసుకుంటే అసలే లోకేష్ బాబు రెడ్ బుక్ అంటూ తిరుగుతున్నాడు, కోఆర్డినేషన్ కుదరదు. పైగా సినిమాలు ఉండడం వల్ల హోంశాఖ నిర్వహించడం అంత తేలిక కాదు. ఇక Pawan Kalyanతో పాటు janasena నాయకులైన నాదెండ్ల మనోహర్కి, కందుల దుర్గేష్కి కూడా మంచి పోర్ట్ఫోలియోలు వచ్చాయి. నాదెండ్ల అంకుల్కేమో కీలకమైన పౌర సరఫరాల శాఖతో పాటు వాణిజ్య శాఖ కూడా దక్కింది, ఆయనకు పండగే. ఇక కందుల దుర్గేష్కి టూరిజం ఇంకా సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ దక్కింది. మొత్తం మీద కీలక శాఖల్లో సింహభాగం janasena కి దక్కడం చూస్తుంటే pawan kalyan చాకచక్యం కనిపిస్తుంది. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు janasena రానున్న రోజుల్లో బలంగా తయారవడమే కాకుండా భయంకరంగా తయారవుతుంది అని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. నిజంగా ఇది వైసీపీకి చావు దెబ్బ లాంటిదే. అసలే హోప్లెస్గా ఉన్న వైసీపీ కింది స్థాయి లీడర్లు, కేడర్లు ఎప్పుడెప్పుడు జంప్ చేద్దామని చూస్తున్నారు. టీడీపీలో ఇమడలేం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా janasena వైపు వెళ్ళిపోవడం ఖాయం. రాజకీయంగానూ పాలనా పరంగానూ దూసుకుపోతున్న janasena గ్రామీణ ప్రాంతాల్లో బలపడ్డం ఖాయం.
చూస్తుంటే pawan kalyan వైసీపీని ఓడించడమే కాదు, ఆ పార్టీని తినేసేలా కూడా వ్యూహం రచించాడని అర్థమవుతోంది. మొత్తం మీద janasena అని పూర్తి స్థాయి రాజకీయవేత్తగా రూపాంతరం చెందడం చూస్తుంటే ఇక వైసీపీకి గడ్డుకాలమే అని జోస్యం చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.